హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాన్. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సగ్గుబియ్య వడియాలు. ఎండ లేకపోయినా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చాలా ఈజీగా చేసుకుందాం. రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఒక కప్పు ఇది మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మొత్తం మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా రాదు, కొంచెం బరగ్గా వచ్చింది. ఎలా అంటే బియ్య పిండిలాగా కొంచెం బరగ్గా ఉంటుంది. మనం ఒక కప్పు తీసుకున్నాం కదా, మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతోనే కొలుసుకొని వాటర్ తీసుకోవాలి. అందుకని మళ్ళీ మీకు చూపించడం కోసం దీంట్లో పోస్తున్నాం. ఈ పొడిని మనం కొంచెం వాటర్లో కలుపుకుందాం. ఈ పొడిని ఈ దాంట్లో వేసుకొని ఇందులో 3 కప్పులు వాటర్ పోసుకొని కలుపుకుందాం అండి. ఎందుకు 3 కప్పులు వాటర్ దీంట్లో అంటే ఇది డైరెక్ట్ ఎసుట్లో వేస్తే ఉండలు కడుతుంది కదా, అందుకని ఉండలు లేకుండా ఇది బాగా కలిపి పెట్టుకోవాలి. అలాగే ఇంకొక కప్పు ఇది మొత్తం కలిపి ఇలా పెట్టుకోవాలి. అలాగే నేను ఇందులోకి 4 పచ్చిమిర్చి తీసుకున్న పెద్దవి మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఎసురుకి ఒక 5 కప్పులు వాటర్ తీసుకోవాలి. 8 కప్పులు వాటర్ కదా, ఇందాక దాంట్లో 3 కప్పులు కలుపుకున్నాం. ఇప్పుడు దీంట్లోకి 5 కప్పులు వేసుకోవాలి. 5 కప్పులు. అలాగే ఇందులో మనం ఇందాక పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది కూడా వేసుకోవాలి. ఇట్లా అచ్చపచ్చగా పట్టుకోవాలి. అలాగే ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇది మొత్తం బాగా మరిగించుకోవాలి. గ్యాస్ వెలిగించు. ఈ వాటర్ అంతా మంచిగా మరగాలి. మరిగినప్పుడు మనం సగ్గుబియ్యం వేసుకుందాం. ఈ వాటర్ ఇలా తెరులుతున్నప్పుడు మనం కలిపెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకుందాం అండి. ఇది పోసుకుందాం. ఇది మొత్తం ఇలా పోసుకున్నాక కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. ఇది మొత్తం ఇలా అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇలా అయితే సరిపోతుంది. ఇది మొత్తం ఉడికిపోయింది. ఇలా ఉంటే చాలు. ఇది అయిపోయింది. గ్యాస్ ఆపుకుందాం అండి. ఈ సగ్గుబియ్యం వడియాలు పెట్టుకుందాం అండి. ఇది ఇలా చల్లారిపోయింది. కొంచెం చల్లారినాక వడియాలు పెట్టుకోవాలి. అలాగే ఇలాంటి కవర్ మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల మనం వడియాలు తీసుకునేటప్పుడు చాలా ఈజీగా వస్తాయి. అలాగే కాటన్ క్లాత్ మీద పెట్టుకుంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇప్పుడు వడియాలు ఎలా పెట్టుకోవాలో అలాగే కొంచెం కొంచెం ఇలా వేసుకుందామండి. ఇది కొంచెం చిక్కబడిపోయింది కాబట్టి కొంచెం గంటతో ఇలా అనుకుందాం. మరీ పలసగా కాదు, మరీ తిక్కగా కాదు, ఒక రకంగా వేసుకోండి, ఏం పర్లేదు. అవి ఆరిపోయినాక వస్తుంది. కొంచెం తిక్క అయింది కాబట్టి అలా చేయాలి. అలాగే అన్నీ ఇలా వేసుకొని కొంచెం గంటతో ఇలా అనుకుంటే సరిపోతుంది. అలాగే అన్నీ వడియాలు పెట్టుకోవాలి. అన్ని వడియాలు ఇలా పెట్టుకోవాలి.
అలాగే ఎండ లేకపోయినా ఇంట్లో కూడా ఇలా పెట్టుకోవచ్చు. నేను ఇది మా ఇంట్లోనే పెడుతున్నాను. లోపల ఫ్యాన్ గాలికి కూడా పెట్టచ్చు. ఫ్యాన్ గాలికి 2 రోజులు ఆరిపోతుంది, ఎండకైతే ఒక రోజులోనే ఆరిపోతుంది. అలాంటి అవకాశం లేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా ఇంట్లో పెట్టుకోవచ్చు. చాలా ఈజీ, మీరు ట్రై చేయండి. మనం ఇంట్లోనే ఎండబెట్టుకున్న వడియాలు 2 రోజులు అవుతుంది. ఇవి అయిపోయినాయి. ఇవి ఇలా తీసుకోవటమే. ఇవి చాలా పల్స్గా బాగా వచ్చినాయి. ఇలా డ్రై అయిపోయినాయి. 2 రోజులు అవుతుంది పెట్టి, బాగా వచ్చినాయి. ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్నీ ఇలాగే కవర్ మీద వేయటం వల్ల ఇట్లా ఈజీగా వస్తాయి. కొన్ని అయితే తీసే పని లేకుండా అవి ఊడిపోయినాయి. 2 డేస్ అయినాయి. మీరు ట్రై చేయండి, చాలా బాగా వచ్చినాయి. ఒకసారి ఇవి ఎలా కాలినాయో చూద్దారండి. ఇవి ఎలా వచ్చినాయి ఒకసారి ఫ్రై చేసుకుందాం అండి. నాకైతే ఇంత గిన్నెకి వచ్చినాయి, ఇంకా చాలా ఉన్నాయి. నేను కాసిన తీసుకున్నాను ఇట్లా చూపించడానికి. ఎంతో క్రిస్పీ సగ్గుబియ్య వడియాలు చాలా బాగా వచ్చినాయి. ఇంట్లో అయినా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. ఎంతో క్రిస్పీగా ఉండే సగ్గుబియ్య వడియాలు చాలా ఈజీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.